జీవితం ప్రకృతి ప్రసాదించిన అత్యంత అద్భుతమైన వరం. పుట్టుకతో మొదలైన ఈ ప్రయాణం మరణంతో ముగుస్తుందని మనం నమ్ముతాం. కాని మనిషి చివరి శ్వాస విడిచిన తర్వాత కూడా శరీరంలో కొన్ని మార్పులు జరుగుతూనే ఉంటాయి. ప్రాణం పోయిన తర్వాత కూడా గోళ్లు పెరుగుతాయని, జుట్టు పొడవుగా అవుతుందని శతాబ్దాలుగా ఒక నమ్మకం ప్రచారంలో ఉంది. ప్రాచీన గాథల నుండి ఆధునిక హారర్ సినిమాల వరకు ఈ అంశం ఎంతో మందిని భయపెట్టింది, ఆశ్చర్యపరిచింది. కాని ఇది నిజంగా సాధ్యమేనా? మరణం తర్వాత కూడా కణాలు పనిచేస్తాయా? లేక ఇది కేవలం మన కళ్లకు కనిపించే ఒక భ్రమనా? మనిషి చనిపోవడమంటే ఏమిటి? వైద్యశాస్త్రం ప్రకారం గుండె ఆగిపోయి మెదడు పనితీరు నిలిచిపోయినప్పుడు దానిని క్లినికల్ డెత్ అంటారు. గుండె పంపింగ్ ఆగిపోగానే శరీరంలోని ప్రతి కణానికి అందాల్సిన ఆక్సిజన్ సరఫరా నిలిచిపోతుంది. మన శరీరంలో గోళ్లు మరియు జుట్టు పెరగడానికి గ్లూకోజ్ మరియు ఆక్సిజన్ చాలా అవసరం. జుట్టు కుదుళ్లలో ఉండే కణాలు నిరంతరం విభజన చెందడం వల్ల జుట్టు పెరుగుతుంది. గోళ్ల మొదట్లో ఉండే నెయిల్ మ్యాట్రిక్స్ కొత్త కణాలను ఉత్పత్తి చేయడం వల్ల గోళ్లు ముందుకు జరుగుతాయి. ఈ ప్రక్రియ జరగాలంటే శరీరంలో శక్తి ఏటీపీ ఉండాలి. మనిషి చనిపోయిన నిమిషాల్లోనే కణాలు చనిపోవడం ప్రారంభమవుతుంది. ఆక్సిజన్ లేనిదే కొత్త కణాల ఉత్పత్తి అసాధ్యం. మరలాంటప్పుడు చనిపోయిన వారిలో గోళ్లు పెరిగినట్లు ఎందుకు కనిపిస్తాయి? ఇక్కడే అసలైన ట్విస్టుంది. మనిషి చనిపోయిన తర్వాత గోళ్లు పెరగవు, కాని శరీరం కుంచించుకుపోతుంది. మనిషి చనిపోగానే శరీరంలోని నీటి శాతం క్రమంగా తగ్గిపోతుంది. దీనిని డీహైడ్రేషన్ అంటారు. చర్మం తన తేమను కోల్పోయి ఎండిపోవడం వల్ల అది లోపలికి లాగబడుతుంది.
గోళ్ల చుట్టూ ఉండే చర్మం, క్యూటికల్స్ ఎండిపోయి వెనక్కి వెళ్తుంది. దీనివల్ల లోపల దాగి ఉన్న గోరు భాగం బయటకు కనిపిస్తుంది. గతంలో కంటే గోరు పొడవుగా పెరిగినట్లు భ్రమ కలిగిస్తుంది. ముఖం మరియు తలమీద ఉన్న చర్మం ఎండిపోయి బిగుతుగా మారడం వల్ల చర్మం లోపల ఉన్న జుట్టు కుదుళ్లు బయటకు పొడుచుకున్నట్లు కనిపిస్తాయి. ముఖ్యంగా పురుషుల్లో గడ్డం పెరిగినట్లు అనిపించడానికి ఇదే ప్రధాన కారణం. పూర్వకాలంలో వైద్యశాస్త్రం ఇంతగా అభివృద్ధి చెందని రోజుల్లో సమాధులను తవ్వి చూసినప్పుడు గోళ్లు, జుట్టు పెరిగి ఉండడాన్ని చూసి జనం భీతిల్లారు. శవం బతికే ఉందని లేదా వాంపైర్, రక్తం తాగే పిశాచీగా మారిందని కథలు అల్లారు. ప్రసిద్ధ నవల All Quiet on the Western Front లో కూడా రచయిత ఎరిక్ మరియా రెమార్క్ మరణం తర్వాత స్నేహితుడి గోళ్లు పెరగడం గురించి ప్రస్తావించారు. ఇలాంటి సాహిత్య ప్రభావం వల్ల కూడా ఈ అపోహ సమాజంలో బలంగా నాటుకుపోయింది. కాని వాస్తవమేమిటంటే, చనిపోయిన వ్యక్తి కణాలు కుళ్ళిపోయే ప్రక్రియలో ఉండగా అవి కొత్తగా దేనినీ సృష్టించలేవు. పెరుగుదల అనేది నిర్మాణాత్మక ప్రక్రియ, కాని మరణం తర్వాత జరిగేది విచ్ఛిన్న ప్రక్రియ.
ఒకవేళ ఎవరైనా కొన్ని కణాలు చనిపోయిన తర్వాత కూడా బతికే ఉంటాయి కదా అని వాదించవచ్చు. అది కొంతవరకు నిజమే.
గుండె ఆగిపోయిన తర్వాత కూడా కొన్ని చర్మకణాలు మరికొన్ని గంటలపాటు జీవించి ఉండవచ్చు. కాని ఒక గోరు పెరగడానికి లేదా జుట్టు పొడవు కావడానికి అవసరమైన హార్మోన్ల సమన్వయం, రక్తప్రసరణ మరియు పోషకాలు ఆ సమయంలో ఉండవు. కాబట్టి మరణం తర్వాత పెరుగుదల అనేది జీవశాస్త్రపరంగా అసాధ్యం. ప్రకృతి ప్రతిజీవికి ఒక కాలపరిమితిని నిర్ణయించింది. మరణం తర్వాత శరీరం తిరిగి భూమిలో కలిసిపోయే ప్రక్రియ ప్రారంభమవుతుంది. గోళ్లు, జుట్టు పెరగడమనేది మన కళ్లను మనం నమ్మలేని ఒక అద్భుతమైన భ్రమ మాత్రమే. విజ్ఞానశాస్త్రం మనకు నేర్పే పాఠం ఒక్కటే: కనిపించే ప్రతిదీ నిజం కాదు. నిజమనేది నిరూపణకు దొరికినప్పుడే అది శాస్త్రమవుతుంది. మరణం తర్వాత మిగిలేది జ్ఞాపకాలు మాత్రమే, పెరుగుతున్న గోళ్లు కావు.
నమస్కారం, నా ఛానల్ కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరి.